Hi guys, welcome back to my channel Haramma vlogs. నేను మీ భవానీ నాయక్ని. సో ఈరోజు sunday స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? మా ఇంట్లోకి వచ్చేసి chicken curry, chapati and bagara rice. So మీరేం చేసుకున్నారు కమెంట్ చేసేయండి, తెలుసుకుందాం. ఎట్లున్నాయి మీ సైడ్ వెదర్ రిపోర్ట్స్? ప్రజెంట్ మా సైడ్ వెదర్ అయితే చల్లగా ఉంది. ఒకసారి చూడండి ఎట్లుందో. చూసారా, మా సైడ్ వెదర్ ఎప్పుడు చేంజ్ అవుతుందో ఎప్పుడు వర్షం వస్తుందో అస్సలు తెలియదు. ఇప్పుడే కొంచెం సేపే కొంచెం సేపటికి ముందే ఎండగా ఉండే, దాని తర్వాత కొంచెం చల్లబడింది. నేను ఇట్లా చెప్పానో లేదో చినుకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. చాలా చల్లగా ఉందబ్బా ఇక్కడ వర్షాకాలంలో, చలికాలంలో అయితే చాలా కష్టంగా ఉంటుంది. బట్టలు ఒకటి ఆరవు, అండ్ ఇంకొకటి కింద కాళ్ళు అయితే సాక్సులు చెప్పులు లేకుండా అయితే అస్సలు ఉండలేము ఇంట్లో, అట్లా ఉంటుందన్నమాట. సో యా, నేను నిన్నైతే షాపింగ్కి వెళ్ళాను. Video I think మీరు చూసే ఉంటారు కదా. సో యా, చూసేద్దాం. గెట్ రెడీ, నేను త్వరలోనే వచ్చేస్తున్నాను ఇంకా గివ్ అవేతో. ఈరోజు కూడా కొన్ని పార్సల్స్ వచ్చాయి. నేను లాస్ట్ వీడియోలో మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, లాస్ట్ కంటే లాస్ట్ వీడియోలో నేను ఒక సెల్ఫీ స్టిక్ ఆర్డర్ పెట్టుకున్నానని, అది చాలా బాగుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అండ్ యా, ఇది మా లంచ్. నేను ఒకసారి ఏమేం చేశానో చూపిస్తాను, వచ్చేయండి. ఇదే ఈరోజు మా sunday స్పెషల్ చపాతీ. చపాతీ ఎంతమంది కరెక్ట్గా రౌండ్గా చేస్తారు? రౌండ్గా చేస్తేనే చపాతీ. ఇలా చెప్పండి, ఇలా ఏ షేప్ చేసినా చపాతీ అవుతుంది. నాది కూడా రౌండ్ షేప్ అసలు రాదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది అనమాట. సో వేడి వేడి చపాతీ అండ్ వేడి వేడి బగారా రైస్. అండ్ చూడండి కడాయి కొంచెం చిన్నగా అయింది కదా. సో చికెన్ కర్రీ గ్రేవీతో అయితే బాగుంటుందని చెప్పేసి డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీ చేశాను అనమాట. మేము ఇంకా లంచ్ చేసేసి తర్వాత నెక్స్ట్ ఏంటో చూపిస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫర్దర్గా రెగ్యులర్ నోటిఫికేషన్స్ రావాలి అనుకుంటే don't forget to press the bell icon. Bye, మళ్ళీ కలుద్దాం. అసలు హాలిడేస్ వస్తే టైం ఎట్లా గడుస్తుందో కూడా అర్థం కాదు, అట్లనే గడిచిపోయింది ఈరోజు టైం అంతా. ఈవినింగ్ అయిపోయింది. సో ఇక ఆఫ్టర్నూన్ తినేసి కొంతసేపు పడుకొని లేచామన్నమాట. అండ్ టీ పెట్టుకుందామని నేనైతే టీ పెడుతున్నాను ఇప్పుడు.
టీ లవర్స్ ఎంతమంది ఉన్నారు అంటే ఈవినింగ్ అవ్వగానే టీ తాగాలని అనిపిస్తుంది కదా, అందులో నేను ఒకదాన్నే అనమాట. ఒకవేళ మార్నింగ్ స్కిప్ అయినా ఈవినింగ్ మాత్రం అస్సలు స్కిప్ అవ్వదు. అండ్ ప్రెజెంట్ ఉన్న వెదర్కి ఏదన్నా వేడివేడిగా తినాలి తాగాలని అనిపిస్తూ ఉంటుంది కదా, సో అందుకే తెలుసుకుందామని ఎంతమంది టీ లవర్స్ ఉన్నారు. నిజానికి వెదర్ చేంజ్ అవుతుంది అవుతుంది అని అంటున్నాను కదా, ఈ వెదర్ చేంజ్ వల్ల తలనొప్పి మాత్రం బీభత్సంగా పట్టేస్తుంది. మా ఇంట్లో కప్పుకో కలరు కలర్కో చరిత్ర ఉంటుందబ్బా, ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్ అనమాట. సేమ్ కప్ అయితే ఒకటి కాకపోతే ఒక రోజు కాకపోతే ఇంకొక రోజు అయినా సేమ్ కప్లో తాగుతారని చెప్పేసి ఇలా మనిషికి ఒక కలర్ కప్పు. మీరు కూడా తాగేయండి. Happy evening. చూసారా చల్లగా ఎంత బాగుందో. ఈవినింగ్ టైంలో ఇక్కడ కూర్చొని టీ తాగుతూ ఉంటే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా అయితే పాసిబుల్ కాదు, కానీ ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇలా బయట కూర్చొని తాగుతూ ఉంటాను. బాగుంటుంది అనమాట. ఈ టైంలో అందరు పిల్లలు ఆడుకుంటూ అందరు వాకింగ్ చేస్తూ ఉంటారు.
Hi guys, good evening. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఒక ప్రోడక్ట్ గురించి చెప్పాను కదా, నేను ఒక ట్రైపాడ్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాను అని చెప్పేసి. సో అది ఈరోజు వచ్చేసింది అనమాట. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూసాను. దీని ఫీచర్స్ కానీ ఇది క్వాలిటీ కానీ చాలా బాగుంది అనిపించింది. మీతో షేర్ చేసుకుందామని, because మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Because సింగిల్గా వ్లాగింగ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం చాలా బాగా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ ఇది. సో ఇది నేను తీసుకోనికి మెయిన్ రీజన్ వచ్చేసి ఈ లైటింగ్ అనమాట. ఇక్కడ మనకు ఆప్షన్ ఉంది, పైన లైట్కి పైన అండ్ కింద దానికి కింద ఆప్షన్ ఉంది, ఆన్ అండ్ ఆఫ్ బటన్ అనమాట. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, షేడ్స్ ఉన్నాయి. రీల్స్ చేసుకున్నప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ నాకు సింగిల్గా తీసుకునేటప్పుడు ప్రతిసారి మా వారు ఉండరు కదా, సో ఆయన వచ్చేదాకా వెయిట్ చేయకుండా నేను బ్లాగ్ షూట్ చేసుకోనికి చాలా సింపుల్గా ఉందన్నమాట. అండ్ ఇంకొకటి the main thing ఏంటంటే ఇది <clears throat> ఏమంటారు ఆటో ఫేస్ ట్రాకింగ్ అనమాట. సో మనం ఇలా పెట్టేస్తే ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేస్తుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇది కవర్ చేస్తుంది, which is మంచిగా అనిపించింది. ఈ ఫీచర్ మాత్రం చాలా బాగుంది. బట్ ఇది ఇలా సెల్ఫీకి మాత్రమే బాగుంటుంది, లేదా ఇలా పెట్టుకొని చూసుకోనికి, I mean ఇలా పెట్టుకొని చేసుకోనికి వీడియోకి బాగుంటుంది. సో ఇదైతే నా ఓల్డ్ ట్రైపాడ్ అనమాట. సో నేను ఇది తీసుకొని ఇది ఇక్కడ తీసేసి అది కనెక్ట్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి ఒక థాట్ అనేది వచ్చింది. ఇలా ఇలా పెట్టుకోవచ్చు.
బాగుందా? ఇది మొత్తం నేను చెప్తే మీకు రివ్యూలా ఉంటుంది. The thing is నేను ఒకటే షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇది యూస్ఫుల్ ప్రోడక్ట్. If share చేస్తే మీకేమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఇది షేర్ చేస్తున్నాను అనమాట, అంతే. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. Around two thousand five hundred ఏమో పడింది. ఇఫ్ మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే please do like, share and subscribe my channel. Bye.